ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనము. మరియు మీరు నా వలన ఏవి నేర్చుకుని అంగీకరించితురో, నా యందు ఉన్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అప్పుడు అనగా మీరు క్రియలు జరిగించినప్పుడు, కార్యసిద్ధి కలిగినప్పుడు, జీవితములో అవి ఆచరణలో పెట్టినప్పుడు, అవి గైకొనినప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. చాలామంది వాటిని గూర్చి చెబుతారు గాని ఆచరణలో పెట్టరు. వాక్య ప్రకారము చేయని వారికి దేవుడు తోడుగా ఉండడని గమనించాలి. దేవుని తోడు ఉన్నవారికి సమస్తము సమకూడి జరుగుతాయి. కనుక ప్రియులారా, మీ భక్తి కేవలము చదవడానికి, వినడానికి పరిమితము చేస్తే ప్రయోజనము లేదు. అది క్రియారూపకముగా జరిగినప్పుడే దేవుని తోడు ఉంటుందని మరవకూడదు. యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో మనం గమనిస్తే, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము అతని రక్షింపదని, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలియజేస్తూ ఉన్నది. అలాగునే ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసమును కూడా మృతమే. కనుక ప్రియులారా, మన విశ్వాస క్రియారూపకము జరుగులాగున మనమందరము నడుచుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.